పదండి పదండి, లోపల పదండి.
వెళ్ళండి. చూడండి, వీళ్ళందరికీ సపరేట్ గా తలా ఒకటి, గ్రూప్ ఫోటో ఒకటి చక్కగా తీయండి.
అలాగే రండి.
మన ఇద్దరికి కలిపి ఫోటో.
అలాగే.
అలాగే సార్, మీరు రండి.
చూడండి, ఈ ఫోటో ఎవరిది?
ఎస్పీ బ్రహ్మనాయుడు గారి ఫ్యామిలీ ఫోటో సార్.
నువ్వు చెప్పేది నిజమా?
నా కళ్ళతో నేను ఫోటోలో చూశాను.
ఒరే శ్యాంబాబు, అసలే నువ్వు స్పీడ్ మనిషివి. నీ మాట విని స్పీడుగా పెడితే ఆ బ్రహ్మనాయుడు మన్ని ఫేడ్ అవుట్ చేసేస్తాడేమో.
అదేం జరగదు, నేను హామీ. మీరు నాకు అండగారండి, అంతే చాలు.
పద.
పంతులు గారు ముహూర్తం నిర్ణయించారు కదా, ఇక లగ్న పత్రిక రాయండి.
చిత్తం. శ్రీరస్తు రాక్షసనామ సంవత్సర ఫాల్గుణమాస.
నమస్కారం ఎస్పి బ్రహ్మనాయుడు గారు. రాక్షసనామ సంవత్సరంలో పెళ్లి జరిపిస్తున్నారా? అవునులేండి, మీరు రాక్షసులే కదా.
మిస్టర్ గోవర్ధన్ రావు,
ఆహా, నేను శుభలగ్న పత్రికను ఆపడానికి రాలేదు. శివరాము గారు, మీరు నాకు హితులు, సన్నిహితులు. మీ అమ్మాయిని ఇంటి కోడలుగా పంపే ముందు మీకు ఒక నగ్న సత్యాన్ని చెప్పాలని నేను తన హక్కును తాను తీసుకువెళ్ళడానికి మా శ్యాంబాబు కలిసి వచ్చాం.
ఏమిటి మీరు మాట్లాడేది?
నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీ అమ్మాయిని నీతి, నిజాయితీ, సిగ్గు, శరం లేని ఈ కొంపకి కోడలుగా పంపిస్తారా?
గోవర్ధన్ రావు, మర్యాదగా మాట్లాడు, లేకపోతే చేయి చేసుకోవాల్సి వస్తుంది.
అలాగే, ముందు నిజం తెలుసుకుంటే తర్వాత ఎవరిని చేసుకోవాలో తెలిసిపోతుంది. బ్రహ్మనాయుడు గారు, మిమ్మల్ని ఊరందరూ ravana brahma అంటే ఏమిటో అనుకున్నాను, కానీ నిజంగానే మీరు ఈ గీతను ఎత్తుకొచ్చి రావణాసురుడు అని నిరూపించుకున్నారు.
గోవర్ధన్ రావు,
గోవర్ధన్ రావునే, అమాయకుడైన మా శ్యాంబాబు భార్య ఈ గీతను మీరు ఎత్తుకురావడం నిజం కాదా?
గీత, నువ్వు విడుదలవుతున్నావని తెలిసి ఎంతో ఆనందంతో సెంట్రల్ జైలుకి వెళ్ళాను. కానీ నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయావని తెలిసి బాధతో నలిగిపోయాను. ఇప్పటికైనా మించిపోయింది లేదు. పద ఇంటికి పోదాం.
వెళ్ళకు నుంచి రాస్కల్.
తప్పమా, ఆలికి మొగుడు దేవుడు, రాస్కెల్లు కాదు.
అనయ్య, ఏమిటిదంతా? ఏమిటి అపనింద? నువ్వు ఇంకొకరి భార్యను తీసుకురావడం ఏమిటి? ఇది నిజం కాదని వాళ్ళు వేస్తున్నది నింద అని చెప్పవయ్యా. I'm not answerable to anybody. Let them go to hell. అన్నయ్య, నట్టింట్లోకి వచ్చి ఆ నీచుడు నింద వేస్తుంటే చూస్తూ నిలబడతానే. ఇది నిజం కాదని చెప్పనయ్యా, వాళ్ళ రక్తం కళ్ళ చూస్తాను. వదినా, నువ్వైనా చెప్పు.
రఘు, నేను
గీత,
వాళ్ళేం చెబుతారయ్యా సమాధానం? నేను చెప్పింది నిజం అని తప్పు చేసిన వాళ్ళిద్దరూ తల వంచుకుని మరీ సమాధానం ఇచ్చారు. ఎస్పీ గారు, మీకు 24 గంటలు టైం ఇస్తున్నాను, మర్యాదగా గీతను పంపించేయండి.
పంపకపోతే
the great Brahmanaidu అని మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేసిన పత్రికలే the cheap Brahmanaidu అని ప్రచారం చేసి ప్రజల చేత చీకొట్టిస్తాయి. ఈ నగరంలో ఉన్న గోడలన్నీ నా సొంత డబ్బులతో రంగులు పులిమించి మీ అసలు రంగు బయట పెట్టిస్తాను. అప్పటికీ మీరు దిగి రాకపోతే మిమ్మల్ని కోర్టు కీడ్పించి జైలు శిక్ష వేయించి మీతో సొత్తు పళ్ళల్లో దొన్న సంకటి తినేలా చేస్తాను. పద శాంబాబు.
పంతులు గారు, లగ్న పత్రికలు రాయండి. ఆపండి. ఇదేదో బయటపడే వరకు లగ్న పత్రికల్లో రాయటానికి వీలేదు బ్రహ్మనాయుడు గారు. శివరాం. సారీ మిస్టర్ బ్రహ్మనాయుడు, నీతికి న్యాయానికి ధర్మానికి అవతల వైపున ఉన్న నువ్వు యువతల వైపుకి ఎలా రాలేకపోతున్నావో, పరువు ప్రతిష్ట అంతస్తులకు యువతల వైపున ఉన్న నేను అవతల వైపుకి ఎలా రాలేకపోతున్నాను.
వద్దండి, నా వల్ల ఈ పెళ్లి ఆగిపోవడం నాకు ఇష్టం లేదు. కావాలంటే నేను ఇల్లు పెట్టి వెళ్ళిపోతానండి.
గీత, నా మీద గౌరవం, నా వ్యక్తిత్వం మీద నమ్మకం ఉన్న వాళ్ళైతే వాళ్లే ఆలోచించి తాంబూలాలు తీసుకుంటారు. Sivaram, what is your final decision? ఇక డెసిషన్ అంటూ ఏమీ లేదు. ఈ పెళ్లి జరగదనేదే నా జడ్జిమెంట్. నేను వస్తాను.
అలనాడు సీతాదేవి లంకలో కాలు పెట్టింది, లంకకు చేటు తెచ్చింది. ఈనాడు నీ భార్య గీత బ్రహ్మనాయుడింటిలో కాలు పెట్టింది. కలకలలాడే ఆ కుటుంబం ఇక అష్ట కష్టాల పాలవుతుంది.
అవును సార్, ఇంతకాలానికి గీత నా కంటపడింది, మనకి ఎలా ఉపయోగపడింది. Cheers.
Cheers.
సామాన్లు తీసుకుని కార్లో పెట్టండి. పదండి. అన్ని తీసుకున్నారు లేదా? మళ్ళీ ఇంకా రావద్దు, ఇంకొక క్షణం ఇంట్లో ఉండదు. పదండి.
పిన్ని గారు, ఏమిటిది? ఎక్కడికి వెళ్తున్నారు?
మహాతల్లి పెట్టావుగా కొంపకి చిచ్చు, ఇక హాయిగా నువ్వే ఉండు, మేము పోతున్నాం.
అదేమిటి పిన్ని గారు?
పిన్నా, నేను నీకు పిన్నిలా కనిపిస్తే ఈ పసిబిడ్డల జీవితాలు నిప్పులను పోసేదానివే.
ఆ పిల్లల బాగు కోసమే నేను ఇంట్లో అడుగు పెట్టానండి.
నీతో పాటు శని కూడా ఇంట్లో అడుగు పెట్టింది. నీ మూలంగా నా కూతురు బిడ్డల భవిష్యత్తు నాశనం అయిపోతా చూస్తూ ఊరుకోలేను.
పిన్ని గారు, పిన్ని గారు, పిన్ని గారు, ఆయన లేని సమయంలో మీరు ఇల్లు వదిలి వెళ్ళిపోతే నలుగురు ఏమనుకుంటారు చెప్పండి?
నలుగురు ఏమైనా అనుకుంటారనే ఇంగిత జ్ఞానమే నీకుంటే నా అల్లుడి కింద మచ్చను తెస్తావే. పదండి పదండి.
అమ్మా బిందు, బాబు, నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి. నేను మీ అమ్మని.
నువ్వు అమ్మవి కాదు, మా బాబాయ్ పెళ్లి చెడగొట్టడానికి వచ్చిన రాక్షసివి.
రఘు, రఘు, నువ్వైనా నన్ను అర్థం చేసుకో రఘు. వాళ్ళని ఉండమని చెప్పు రఘు.
నేను వెళ్ళిపోతున్నాను. ఆయన పెద్దరికాన్ని మన్నించి, ఆయన వయసును గౌరవించి, పల్లెత్తు మాట కూడా అనకుండా ఈ తమ్ముడు గుమ్మం దాటి వెళ్ళిపోయాడని చెప్పండి.
వద్దు బాబు, నీకు దండం పెడతాను. నన్ను ఇంట్లో ఒంటరిగా వదిలేసి వెళ్ళకండి. మీ అన్నయ్య ఇంటికి వచ్చి మా వాళ్ళు ఏరిని అడిగితే నేను ఆయనకేం సమాధానం చెప్పను?
మీరు తన వాళ్ళయిన తర్వాత మేము పరాయి వాళ్ళమయ్యామని చెప్పండి.